అందరికీ నమస్కారం, welcome to S R vehicles. ఈరోజు అయితే మనం Massey Ferguson two double four four into four tractor అయితే రివ్యూ అయితే చెబుతున్నాం. మన ఛానల్లో వస్తున్నటువంటి మొదటి four wheel drive tractor review అయితే ఇదే. మీలో ఎవరైనా మెస్సీ ఫర్గ్యూసన్ ట్రాక్టర్ లవర్స్ ఉన్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే Massey Ferguson two double four tractor H P వచ్చేసి ఇది ఫార్టీ ఫోర్ హెచ్పి అయితే ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. ఈ ట్రాక్టర్లో వచ్చేసి మూడు సిలిండర్లు అయితే ఉంటాయి. ట్రాక్టర్ యొక్క పీటీఓ హెచ్పి చూసుకున్నట్లయితే thirty seven point eight P T O హెచ్పితో అయితే ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. ఈ ట్రాక్టర్లో గేర్ బాక్స్ విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ట్వెల్వ్ ఫార్వర్డ్ గేర్స్ అయితే ఉంటాయి, ట్వెల్వ్ రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. అలాగే ట్రాక్టర్లో బ్రేక్స్ వచ్చేసి ఆలి మార్షల్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి రెండు సంవత్సరాల వారంటీ లేదా రెండు వేల గంటల వారంటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి రెండు వేల యాభై కిలోల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే యాభై ఐదు లీటర్లు. ఈ ట్రాక్టర్లో గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దాదాపుగా మూడు వందల ఎనభై ఐదు ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇదివరకు ట్రాక్టర్తో కంపేర్ చేసినప్పుడు ఈ డైనట్రాక్ సిరీస్లో వస్తున్నటువంటి ట్రాక్టర్లకి గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా ఇంక్రీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ట్రాక్టర్ చూడడానికి చాలా ఎత్తుగా అయితే కనిపిస్తుంది. ప్లాంటనరీ ట్రాక్టర్కి డైనట్రాక్ సిరీస్ ట్రాక్టర్కి సింపుల్ అయితే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది గ్రౌండ్ క్లియరెన్స్లో. ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ ఆర్పిఎం వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై ఆర్పిఎంతో అయితే ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. వీల్ బేస్ వచ్చేసి రెండు వేల నలభై ఎంఎం వీల్ బేస్ అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. ట్రాక్టర్లో టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఎయిట్ పాయింట్ జీరో జీరో టైర్లు, బ్యాక్ వచ్చేసి థర్టీన్ టైర్లు. ఇందులో మనం సిక్స్టీన్ టైర్ కావాలంటే సిక్స్టీన్ టైర్లు కూడా తీసుకోవచ్చు, అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ప్రస్తుత భారతదేశ మార్కెట్లో ఈ ట్రాక్టర్ ప్రైస్ అనేది ఎనిమిది లక్షల యాభై వేల నుంచి తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, district to district, dealer to dealer అయితే చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క టార్క్ చూసుకున్నట్లయితే నూట అరవై ఆరు టార్క్ని అయితే ఈ ట్రాక్టర్ అయితే జనరేట్ అయితే చేస్తుంది. ఇందులో వచ్చేసి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే లేదు. ఈ ట్రాక్టర్ యొక్క స్పీడ్ చూసుకున్నట్లయితే ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి థర్టీ ఫైవ్, అలాగే రివర్స్ స్పీడ్ కూడా థర్టీ ఫైవ్ అనమాట. ఎందుకంటే ఈ ట్రాక్టర్లో వచ్చేసి ట్వెల్వ్ ఫార్వర్డ్ ట్వెల్వ్ రివర్స్ గేర్లు అయితే ఉన్నాయి. ముందరికి ఎంత స్పీడ్ అయితే ట్రాక్టర్ అయితే వెళ్తుందో అదే స్పీడ్తో వెనక్కి కూడా వెళ్తుందన్నమాట. అలాగే ఈ ట్రాక్టర్లో డ్యూయల్ క్లచ్ అయితే అందుబాటులో అయితే ఉంది. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క బానెట్ వచ్చేసి సింగిల్ పీస్ బానెట్. ట్రాక్టర్లో గేర్ బాక్స్ వచ్చేసి side shift constant mesh gear box. అలాగే ఈ ట్రాక్టర్లో ఫ్రంట్ యాక్సిల్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఈ ట్రాక్టర్ని ఎక్కువగా లోడర్గా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ప్రస్తుత భారతదేశ మార్కెట్లో టూ వీల్ డ్రైవ్లో అలాగే ఫోర్ వీల్ డ్రైవ్లో అందుబాటులో అయితే ఉంది ఈ మోడల్ వచ్చేసి.